వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మనం ప్రస్తుతం Vivekananda Institute of Human Excellence ఖమ్మంలో ఉన్నాము. ఆడవాళ్లను ఆర్థికంగా సస్టైన్ చేయాలి అని అంటే వాళ్ళలో ఉన్న కళాకృతులను గుర్తించి అందులో శిక్షణలు ఇవ్వడం ద్వారా వారికి ఉపాధి కల్పించాలి. ఇలా చేస్తే ప్రతి ఇంట్లో కూడా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఉచితాలు అనేవి ప్రజలను నిలబెట్టవు, ఉపాధి అవకాశాలు మాత్రమే ప్రజలను నిలబెడతాయనే ఉద్దేశంతో వాసుదేవరావు గారు మీ అందరికీ చాలా పరిచయం ఉన్న వ్యక్తే. ఖమ్మం నుంచి గతంలో ఎంపీగా కూడా పోటీ చేశారు. ఇప్పుడు తెలంగాణ బీజేపీకి ట్రెజరర్గా కూడా పనిచేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇన్స్టిట్యూట్ నడుస్తూ ఉంది. ఒకసారి అసలు ఈ ఇన్స్టిట్యూట్లో ఏం నేర్పిస్తారు, ఎంతమంది మహిళలు శిక్షణ తీసుకుంటున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. దేవకి వాసుదేవరావు గారు నమస్తే సార్.
నమస్కారం
సార్. చూసాము ఇప్పటి వరకు 50,000 మందిని వివేకానందుడి చరిత్ర తెలుసుకోవడంలో కానీ, 15,000కు పైగా ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కలిగించడంలో కానీ శిక్షణలు ఇచ్చారు అని, ఎస్పెషల్లీ ఒక ఆర్గనైజేషన్ ద్వారా నడుపుతూ ఎందుకు మీకు ఈ ఆలోచన వచ్చింది? అంటే చాలా రేర్గా ఉంటుంది ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఒక స్టెప్ ఎందుకు తీసుకున్నారు?
భారతదేశంలో జనాభా దాదాపు ఈరోజు 1,40,000 కోట్ల 1,40 కోట్ల పైచిలుకు భారతదేశం జనాభా ఉన్నారు. కానీ అనేక మంది ఇంకా పేదరికానికి దిగువన, చాలామంది ఆర్థికంగా స్వావలంబన లేకుండా, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి లేకుండా డిపెండెంట్గా, అదేవిధంగా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా సరైన ఆర్థిక పరిపుష్టి లేక ఇబ్బందులు పడుతున్న భారతదేశంలో గత 10-15 సంవత్సరాలుగా ఒక రెవల్యూషనరీ థాట్స్, ఒక రెవల్యూషనరీ వ్యవస్థ, ఒక రెవల్యూషనరీ మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని పరిపాలించిన మొదటి నుంచి కూడా వారు ఏదైతే తపన పడుతున్నారో, వారు ఏదైతే స్వామి వివేకానంద యొక్క సూక్తులు నమ్మారో, ఇనుప కండరాలు ఉక్కు నరాలు కలిగిన యువత నాకు ఇస్తే ఈ దేశాన్ని దశ దిశ మారుస్తా అని చెప్పి ఆనాడే ఆ రోజు వివేకానందుడు చెప్పిన దాన్ని సిద్ధాంతాన్ని ఈ నరేంద్రుడు నమ్మారు, ఈ వాసుదేవుడు కూడా నమ్మి యువతలో చైతన్యం కల్పించాలి, యువతలో స్కిల్ని ఇవ్వాలి, వారికి నైపుణ్యాలు పెంచాలి. ఆ నైపుణ్యాల ద్వారా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎర్లీ ఏజ్లోనే 30-40 కాకుండా 15-20 సంవత్సరాల లోపునే వారికి ఏదో ఒక స్కిల్ ఇస్తే ఆ స్కిల్ ద్వారా ఏదో ఒక వ్యాపారమో వృత్తో చేసుకొని వారి కాళ్ళ మీద వారు నిలబడి సమాజం మీద వారు బరువు కాకుండా, కుటుంబం మీద బరువు కాకుండా ఉంటారని చెప్పి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ని, ఎందుకంటే మన దేశంలో కొంతమంది పాలకులు ఉచిత విద్య, ఫీజు రీయింబర్స్ స్కీమ్ పెట్టి వాడు ఎందుకు చదువుతున్నాడో బీటెక్ తెలియదు, వాడు ఎందుకు చదువుతున్నాడో ఎంబీబీఎస్ తెలియదు, వాడు ఎందుకు చదువుతున్నాడో ఎంఏ తెలియదు, వాడు ఎందుకు చదువుతున్నాడో ఎంకామ్ తెలియదు.
అవును,
ఎందుకంటే తల్లిదండ్రులకి
ఫీజు ఉండదు,
నొప్పి తెలియకుండా ఫీజు కట్టేదేం లేదు. కాలేజీ ఇంట్లో ఉండే బదులు కాలేజీ పంపిస్తే 21, 23 సంవత్సరాల వరకు వయసు వచ్చే వరకు కూడా ఎటువంటి స్కిల్ తెలియకుండా, ఎటువంటి నైపుణ్యం లేకుండా, ఎటువంటి ఉద్యోగ అర్హతలు లేకుండా వయసు అంతా పాడు చేసుకునే పరిస్థితి ఈరోజు యువతలో ఉంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక గ్రాడ్యుయేట్, ఒక బీకామో బీఎస్సీనో లేదా బీఏ చదివిన వాడికి మీరు ఖమ్మంలో కమాన్ బజార్కి వెళ్తే వచ్చే ఉద్యోగం ఏంటంటే sales boy or sales girl, లేదా షాపుల్లో
అవును,
హెల్పర్స్ కింద 10,000 12,000 ఉద్యోగాలు తప్పితే, మరి 10,000 12,000 ఉద్యోగానికి 21 సంవత్సరాల దాకా ఉండాల్సిన అవసరం లేదు, వేచి చూడాల్సిన అవసరం లేదు, ఇంత చదువు అవసరం లేదు.
అంత చదవడం ఎందుకు?
ఈ రోజున తప్పు పట్టకపోతే ఒక కూలి ప్రతిరోజు కనీసం 700 నుంచి 800 రూపాయలు మగవాడైతే, స్త్రీ అయితే 500-600 రూపాయలు కూలి పనికి వెళ్తే వస్తుంది.
800.
అంటే ఒక గ్రాడ్యుయేట్ ఈ దేశం యొక్క వనరులు వాడుకొని వాడిని ఒక గ్రాడ్యుయేట్ చేసి దాని మీద లక్షల లక్షల రూపాయలు ప్రభుత్వ ధనం, మళ్ళీ ఆ ప్రభుత్వం ఎవరిది? ఈ ప్రజలదే. వీళ్ళు కట్టిన పనుల మించి ఆ డబ్బుని తీసుకెళ్ళి ఒక వ్యక్తిని డిగ్రీయో పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిస్తే దానివల్ల శూన్యం, ఫలితం శూన్యం. అది ఏ చదువు లేకపోయినా సరే మరి కూలి పనికి వెళ్తే కూడా ఈరోజు 20 నుంచి 25,000 రూపాయలు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో దాని మీద మక్కువ ఉంటుంది. ఒకడికి మెకానికల్ పని ఉండొచ్చు, ఒకరికి కుట్టు పని ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఒకరికి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు. ఎవరికి ఏదైతే ఆసక్తి ఉంటుందో, ఎవరికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరికి దేని మీద శక్తి ఉంటుందో అటువంటి నేర్పిస్తే, దానికోసమే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి దాదాపు 10,000 కోట్ల పై చిలుకు నిధులు ఇచ్చి ఈ ప్రభుత్వం నడిపిస్తుంది. కానీ వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం తీసుకోలేదు. ఇది మొత్తం కూడా నేను, నా మిత్రులు, సమాజంలో కొంత పెద్దలు వారు ఇచ్చిన డొనేషన్స్తోనే ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది.
ఏమేమి నేర్పిస్తున్నారు సార్? అంటే ఇక్కడ టైలరింగ్తో పాటు ఇంకా ఏదైనా వృత్తి విద్యలు నేర్పిస్తున్నారు?
మేము దాదాపు 16 రకాల వృత్తి విద్యా కోర్సు నడుపుతాం. ఇప్పుడు మీరు చూస్తుంది ఫ్యాషన్ డిజైనింగ్, అలాగే బ్యూటీషియన్ కోర్సు నేర్పిస్తాం, మగ్గం వర్క్ నేర్పిస్తాం, ఎంఎస్ ఆఫీస్ నేర్పిస్తాం, టాలీ నేర్పిస్తాం, ఫోటోషాప్ నేర్పిస్తాం, ఏసీ ఇన్స్టలేషన్ అండ్ సర్వీసింగ్ నేర్పిస్తాం, ఎలక్ట్రీషియన్ నేర్పిస్తాం, అగరబత్తి స్త్రీలు ఏదైతే గృహ పరిశ్రమ కింద అగరబత్తీలు, ఫినాయిల్ ఇటువంటి నేర్పిస్తాం.
ఓకే,
తర్వాత చిన్న పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ డిఫెన్స్ నేర్పిస్తాం. వేసవికాలంలో పిల్లలకి మరి బాల వికాస్ తరగతులు చేపిస్తాం. అదేవిధంగా పర్యావరణానికి సంబంధించింది కూడా మేము వారికి అనేక రకాలుగా వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. వీటన్నిటితో పాటు కూడా స్వామి వివేకానంద ఏదైతే చెప్పాడో దానిని, ఎందుకంటే strength is life, weakness is death, బలమే జీవనము, బలహీనము మరణం అని ఏం చెప్పారు.
మరణం.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున చిన్న చిన్న వాటికే ఆత్మహత్యలు చేసుకోవటం. నిన్న ఒక రైతు నేలకొండపల్లి దగ్గర సంవత్సరం పిల్లవాడు, కొత్తగా అంటే 2-3 సంవత్సరాలు ఏమంటే పెళ్ళి అయి ఉండొచ్చేమో, అంటే సంవత్సరం పిల్లోడు ఆ భార్యను వదిలేసేసి అప్పులు పాలైపోయిన రా, నేను వ్యవసాయం చేస్తూ అప్పులు పాలైపోయాను, ఇక నేను తనువు చాలిస్తానని చెప్పి సెల్ఫీ వీడియో తాగుతూనే సెల్ఫీ వీడియో తీసుకొని చనిపోయాడంటే ఎంత దుర్భరమైన పరిస్థితులు ఈరోజు రైతుల యొక్క ఉన్నాయో. ఇప్పుడు ఆ భార్య ఉంది, ఆ పిల్లకి ఏమీ తెలియదు, ఏం నేర్చుకోలే. తను కూడా ఏమనుకుంది, నా భర్త ఉన్నాడు మంచిగా ఉంది, నా తల్లిదండ్రులు పెళ్లి చేశారు, భర్త ఉన్నాడు భర్త చూసుకుంటాడని చెప్పి ఈరోజు ఆ చెల్లి యొక్క జీవితం ఎట్లా నడవాలి, ఆమెకి ఏ పని రాదు, అసలు మాట్లాడడం రావట్లే ఆ పిల్లకి. అదే ఆ అమ్మాయికి కూడా 8వ తరగతిలో 9వ తరగతిలో 10వ తరగతిలో నేర్పించుంటే భర్తతో కొంచెం మాటల శక్తి వస్తుంది. ఎందుకయ్యా నీకు టెన్షన్ పడమాకలే, అంతకదా అప్పులు మనం తీర్చుకుందాం, నేను ఒక 10,000 లేవు, నేను ఒక తీసుకురా, నా 10,000 ఇల్లు నడుపుతా, నువ్వు సంపాదించిన దాంతో అప్పులు తీరుద్దాంలే, అందరం కూర్చోబెడదాం అంటే ఆ పిల్లకి అంత మెచ్యూరిటీ లేదు.
చెరువు పని చేసుకోవచ్చు.
భర్త షేర్ చేసుకునే పరిస్థితులు లేడు. ఎందుకంటే చిన్న ఇంట్లో జనరల్గా మగవాళ్ళు చెప్పరు, మీకు చాలా తెలియదు, ఇలా చెప్తే భయపడుతుంటారు, ఇక పొద్దున్న లేదు వీళ్ళు టెన్షన్ ఉంటారు, మనమే రోడ్డు టెన్షన్ పడుతున్నాం, వీళ్ళకి చెప్పడం ఎందుకని భర్తలు చాలా వరకు చెప్పరు. నిన్న నేను కారేపల్లి గూడెంకి వెళ్ళాం, మైసమ్మ ఉసికిరాయలపల్లి దగ్గరికి వెళ్ళాము. గుడికి వెళ్తే అక్కడ కుటుంబం వచ్చింది, అన్నప్రాసన చేసుకుంటున్నారు అని. సరే అన్నప్రాసన కదా, ఏదో అంతా కూర్చొని ఏదో మాట్లాడితే ఏంటేమో గుడికి వచ్చారంటే, లేదు మా చుట్టాల వాళ్ళది అన్నప్రాసనకు వచ్చాం అన్నారు. సార్ అన్నప్రాసనకి చూద్దాం, చిన్న కాసేపు ముద్దు పెట్టుకుందాం వెళ్ళాం. అయిపోయింది, కలిసాము, ఏదో ఆశీస్సు చెప్పాము. ఏమో బాగా దండం పెట్టుకున్నావా అన్న. పెట్టుకున్నా సార్ అంది ఆ తల్లి. ఏం పెట్టుకున్నావు అన్న.
నిజం ఫోటోలు కూడా చూపిస్తా. అసలు ఆ పిల్లకి ఏం పెట్టుకోవాలో తెలియట్లే, ఏం అలా ఆయన చూస్తుంది ఇట్లా. దండం ఏం పెట్టుకున్నావు? నేను అడిగింది ఏంటి, ఏం దండం పెట్టుకున్నావు అమ్మా అన్న. దేవుడి దగ్గర పెట్టుకున్నా అన్నా, పూజకు వచ్చే బాగా ఏం పెట్టుకున్నావు అంటే ఆ పిల్లకి చెప్పే పరిస్థితి లేదు. అంటే ఏం కోరుకోవాలా అంటే ఆ భార్య పూర్తిగా భర్త మీద డిపెండెంట్.
భర్త మీద డిపెండెంట్.
రేపు భర్త కానీ ఏదైనా అయితే వీళ్ళకి కనీసంగా మళ్ళీ తల్లిదండ్రులకి వెళ్ళడం తప్పితే, ఈరోజు తల్లిదండ్రులు ఇదివరకులాగా కుటుంబాలన్నీ కలిసిమెలిసి ఉన్నట్ల పెళ్ళి అవ్వగానే ఎవరి కాళ్ళు. ఇప్పుడు ఈ తల్లి దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఆ శక్తి ఉండాలి కదా పోషించడానికి. అది ఉమ్మడి కుటుంబం అయితే ఇద్దరు అన్నదమ్ములు ఉంటే సరే ఏదో పంచం, తర్వాత అన్నదమ్ముల దగ్గరికి వెళ్తే అక్కడ ఎట్లుంటుందో మనకు తెలుసు. అంటే పెళ్ళి కాకుండా అంటే ఈ స్త్రీలలో కూడా మనం చూసే లోకం వేరు, నిజంగా గ్రౌండ్ రియాలిటీ ఊర్లలో తండల్లో ఉన్న స్త్రీలను చూస్తే ఫస్ట్ టైం నా జీవితంలో ఒకసారి చాలా బాధ అనిపించింది. ఆశ్చర్యం, ఆమె ఏం చెప్పలేకపోతుంది. నేనేం అడగలే ప్రశ్న. ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరు అడగలే, శారదామాత ఎవరు అడగలే, జ్యోతిబాయి పూలే ఎవరు అడగలే. అడిగింది నువ్వేం దండం పెట్టినావు తల్లి అంటే కూడా చెప్పి 2 సార్లు నా అమ్మాయి బ్లాంక్ ఫేస్ తప్పితే భర్తను చూస్తుంది, అట్లా మళ్ళీ భర్తను చూస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు అట్లుంటారా సార్ అని, కానీ అట్లా ఉన్నారు సమాజంలో, ఊర్లలో ఇంకా అట్లా ఉన్నారు. మీరంటే కొంచెం ఊర్లోంచి మళ్ళీ చిన్న చిన్నగా ఖమ్మం టౌన్లోకి వచ్చారు కాబట్టి మీకు చాలా, నాకు కూడా మొట్టమొదటిసారి అసలు ఇంతవరకు ఫస్ట్ టైం ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేని స్త్రీలు ఉంటారా అంటే, తల్లి కూడా చిన్నపిల్ల కాదు, పిల్లని ఎత్తుకుంది, పెళ్ళయింది, పిల్లని ఎత్తుకుంది.
పట్టణం వైపు ఒక లేడీ
కాబట్టి వాళ్ళలో ఒక చైతన్యం కల్పించాలని చెప్పి, యువతి యువకుల్లో వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి, చిన్న చిన్న వాటికి భయపడకుండా ఉండాలని చెప్పి, దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పి. ఇప్పుడు ఈరోజు ఆ అమ్మాయిని ఇందాడ మన వచ్చిన సార్ చెప్పారు, ఝాన్సీ లక్ష్మీబాయి పేరు పెట్టారు. ఇట్లా ఎంతమంది పేరు పెట్టగలుగుతా నేను? ఆమెకు ఒకరికే పెట్టారు కదా, అంటే మిగిలిన పెట్టలేదు కదా. అంటే ఏంటి, మీరు అంత ధైర్యంగా లేనట్టే కదా. అంటే అందరు ఝాన్సీ లక్ష్మి ఉండక్కర్లే, అందరు కత్తులు తిప్పక్కర్లేదు, అట్లా అనట్లేదు. అంటే ఈ యొక్క ఇటువంటి కలిసి నేర్చుకోవటం వల్ల, కలిసి స్నేహం చేయటం వల్ల, ఒక మంచి వాతావరణంలో చేయటం వల్ల, మంచి దైవ ప్రాంగణం చేయటం వల్ల ఏమవుతుందంటే మంచి వైబ్రేషన్స్ వస్తాయి మీకు, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి విద్య నేర్చుకుంటారని చెప్పి ఈ సంస్థ ఇక్కడ పెట్టడం జరిగింది.
ఇప్పటి వరకు ఎంతమందికి ఇలాంటి శిక్షణ ఇచ్చి ఉండొచ్చు సార్?
ఇప్పటి వరకు మేము శిక్షణ అయితే ఒక 15,000 మందికి ఇచ్చాం.
ఓకే.
ఈ 16, 17 కోర్సు ఇంకా చాలా రకరకాలు కూడా ఇంతకుముందు పెట్టాం. బేసికల్గా ఇంతకుముందు యూత్కి బాగా మేము స్పోకెన్ ఇంగ్లీష్ పెట్టాము, కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ ప్రోగ్రామ్. ఏ ఉద్యోగానికి వెళ్ళినా ఇంగ్లీషు కొంత కమ్యూనికేషన్ కావాలి కాబట్టి మొట్టమొదట పర్సనల్ డెవలప్మెంటు, తర్వాత కమ్యూనికేట్ ఇంగ్లీష్ ఎక్కువ నేర్పించాం. ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత ఈ స్కిల్ డెవలప్మెంట్ అంతా కూడా కరోనా తర్వాత, ఎందుకంటే చాలామందికి ఉద్యోగాలు పోయినాయి, ఏం చేయాలో తెలీదు. ఇంతకుముందు కరోనా ముందు భర్త సంపాదన నడిచేది, కరోనా తర్వాత అప్పుడు అర్థమైంది, ఓ ఏదైనా తేడా వస్తే సేవింగ్స్ లేకపోతే పరిస్థితి ఏంటి. భర్తకు 20,000 వస్తున్నాయి, హ్యాపీగా నడుస్తుంది. భర్తకి మన సేవింగ్స్ ఏం లేవు. కుటుంబానికి 20,000, భర్త భార్య ఇద్దరు పిల్లలంటే 20,000 ఏం సరిపోవు. ఖమ్మంలో మీకు అంతకంటే ఉద్యోగాలు లేవు, 15-20 వేల కంటే ఎవడు ఇచ్చేటోడు లేడు. బండి నడిచినంతకాలం ఓకే, కరోనాలో ఉద్యోగాలు లేవు. అప్పుడు కానీ తెలిసింది, ఓహో సేవింగ్స్ లేకపోతే. అప్పుడు ఇంట్లో స్త్రీలు కూడా మనం కూడా ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది, 5,000 వచ్చినా 3,000 వచ్చినా 4,000 వచ్చినా సంవత్సరం మీద 4 12 5 60,000 దాచి మనం పక్కన పెడితే రేపు మంచికో చెడుకో పనికొస్తుంది అని చెప్పి చాలామంది స్త్రీలు కరోనా తర్వాత బయటకు వచ్చారు. సో ఆ విధంగా దీని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ను ఎక్కువ యూత్కి, అంటే మహిళలు ఈ మధ్య బాగా నేర్చుకుంటున్నారు. దాదాపు 15,000 మందికి మనం ఇట్లాంటి ఏదో ఒక చిన్నదో పెద్దదో అగరబత్తి మంచో చెడు మనం నేర్పించాం.
సార్ ఒక చిన్న ప్రశ్న, అంటే ఈ రోజుల్లో జనాలు ఎస్పెషల్లీ ఓటర్స్ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, మీరు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామో ఇంకోటో ఇంకోటో చెప్తున్నారు, ఆ ఓటుకు ఆ రోజు ఎంత ఇస్తారు, మాకేం ఉచితాలు ఇస్తారు అని ఆలోచించి నాయకుడికి ఓటేసేంతగా ఉచితం కాదు ఉపాధి ముఖ్యం అని చెప్పే నాయకుల వైపు చూడట్లేదు. ఎస్పెషల్లీ ఖమ్మంలో అసలు అది లేనే లేదు. అంటే సారీ టు సే, మిగతా వాటితో చూసుకుంటే ఖమ్మంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో అలా చెప్పాల్సి వస్తుంది. అలాంటిది మీరు ఇక్కడే ఎంచుకొని సస్టైన్ చేయాలి అనుకోవడానికి రీజన్ ఏంటి?
నేను పుట్టింది ఇక్కడే, ఈ గడ్డ మీద పుట్టా, ఈ గడ్డ యొక్క రుణం తీర్చుకోవాలి నేను.
మీకు ఇక్కడ అంటే ఇక్కడ జరుగుతున్న రాజకీయాలను చూస్తుంటే, ఇక్కడ ఉన్న పరిస్థితులను చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే మొన్న నేను ఒక వీడియో చూశాను, ఈవెన్ మీ దగ్గరికి మహిళలు వచ్చి రాత్రిపూట తాగి రోడ్ల మీద సంసారం చేస్తున్నారు, ఇళ్ళ మధ్యలో ఉంది అని. మళ్ళీ ఇప్పుడు ఏదైనా ఎలక్షన్ పెట్టినా మళ్ళీ ఎటే ఓటేస్తారో కూడా తెలుసు. అంటే ఆ జనాలను చూస్తుంటే, సమస్యలు చెప్తున్న విధానాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఉన్న వాటిలో ప్రజలు బెస్ట్ ఎన్నుకుంటున్నారు. ప్రజలది ఎటువంటి తప్పు లేదు. ఈరోజు నా ముందు నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో ఎవడు మంచోడైతే వాడికి వేయాలా, లేదా ఎవడు తక్కువ చెడ్డోడు వాడికి వేయాలి. అందరు చెడ్డోళ్ళు అయితే ఎవడైతే ఏముంది నాకు ఎవడు డబ్బులు ఇస్తే వాడికి వేయాలి. అందరూ ఎదవలేనప్పుడు ఎవరు ఆయన 500 500 500 ఇచ్చారంటే ఎవరికి కానీ ప్రజలు కూడా చాలా మార్పు, అంటే మనం అనుకుంటున్నాం కానీ మార్పు రావట్లేదు. రోజు రోజుకి మార్పులు వస్తూనే ఉన్నాయి. ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు చూడండి, మీరు ఏదైతే అంటున్నారో ఆ ప్రకారం ఓటింగ్ జరుగుతుంది. ఇదివరకులాగా 500కో 1000 రూపాయలకో వేస్తే సార్ తీసుకుంటారు, తీసుకు ఓటు మాత్రం వాళ్ళ మనస్సాక్షి ఎవరికి వేయాలో ఆలోచించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మీకు ఇంటర్నెట్ లేదు, టీవీలు లేవు, యూట్యూబులు లేవు, ఇన్స్టాగ్రాములు లేవు. ఇప్పుడు అందరికీ తెలుసు. కానీ ఉన్న దాంట్లో బెస్ట్. మనం షాప్కి వెళ్తాం, షాప్కి వెళితే 2-3 రకాలు చూస్తారు, ఏది ఉన్న దాంట్లో కొనుక్కుంటారు. లేని దానికోసం ఇప్పుడు ఏడపోతాం అని చెప్పి ఒకసారి ఉన్న ఎదవలు ఎవడైతే ఎదవో మంచో చెడు ఆ ఉన్న నలుగురులో వాడు కొడుతున్నారు. కాకపోతే ఎప్పుడైతే మీకు ఆల్టర్నేటివ్ దొరికిందో, ఎప్పుడైతే మీకు ఒక వ్యక్తి కనబడతాడో, ఎప్పుడైతే మీకు ఒక ఆశ కనబడుతుందో, ఎప్పుడైతే మీకు ఒక స్పృహ కనబడుతుందో, అప్పుడు ఖచ్చితంగా కూడా ప్రజలు కూడా సరైన రీతిలో బుద్ధి చెప్పే అవకాశం వారికి కూడా వస్తుంది. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎల్లకాలం ఇట్లే నడవదు, ఎల్లకాలం ఇట్లా నడవదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇంతకాలం తర్వాత నీకెంత 30 ఏళ్ళు ఉంటాయి, 40 ఏళ్ళు ఉంటాయమ్మా, 30 ఉంటాయి. మరి 30 ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పుడు టైలరింగ్ కొత్తగా ఈ పుట్టిన తర్వాత ఇప్పుడు కొత్త కనిపెట్టారు టైలరింగ్ కదా, ఆమెకు 30 ఏళ్ళు ఉంటాయి కదా, 30 ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఎందుకు వచ్చిందా? మరి ఇంతకుముందు ఎందుకు నేర్చుకోవాలా? అంటే అవకాశం ఇప్పుడు వచ్చింది. పిల్లలు వచ్చుకొని స్కూల్కి వెళ్ళటమో లేకపోతే ఇంట్లో ఇబ్బంది లేదు, ఓ 2-3 గంటలు ఇక్కడ. కాబట్టి అవకాశం కోసం, సమయం కోసం ప్రతి ఒక్కరు జీవితాన్ని ఎదురు చూస్తారు. ఆ సమయం అవకాశం రెండు ఈ ప్రజలకు వస్తే అప్పుడు ఎవరికి ఎక్కడ కూర్చోబెట్టాలో, ఎవరు ఎక్కడ దింపాలో, ఎవరికి ఎక్కడ బుద్ధి చెప్పాలో కూడా ప్రజలు చెప్తారు.
ఓకే, సామాజిక సమరత కార్యక్రమాలు జరుగుతున్నాయి పంచపరివర్తనలో భాగంగా. వాటిని తీసుకొని ఖమ్మంలో ఏమైనా ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా?
ఇప్పుడైతే మేము సామాజిక సమరసత మీద అయితే జనజాగరణ చేస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ సామాజిక సమరసత మీకు ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా కనబడదు. వాళ్ళ కులాలు ఏంటో మాకు తెలియదు, వాళ్ళ మతాలు ఏంటో మాకు తెలియదు, వాళ్ళు రెడ్లో కమ్మోడో తెలియదు, బీసీలో ఎస్సీలో తెలియదు, ఎస్టీలో మాకు తెలియదు. ఇక్కడ అందరినీ కూర్చోబెట్టాం. ఫస్ట్ వాళ్ళు అంతా రెడ్లు కూర్చోండి, తర్వాత బీసీలు కూర్చోండి, ఎస్సీలు కూర్చోండి, ఎస్టీలు కూర్చోండి, క్రిస్టియన్లు కూర్చోండి, ముస్లింలు కూర్చోండి. మేము చెప్పలే. మేము ఏ విధంగా ఈ గ్రూప్ చేసాం? మేము నైపుణ్యం, నువ్వెవరో నాకు అవసరం లే, నువ్వు నా చుట్టం కాదు, నువ్వు నా చుట్టం కాదు. నైపుణ్యం ఆధారంగా వాళ్ళు ఏమంటున్నారు, మాకేనుంటే వీళ్ళని అడుగుతాం కాబట్టి వీళ్ళు లీడర్లు చేసాం. అదే మా చుట్టాన్ని తెచ్చి ముందు కూర్చోబెట్టలే నేను, లేదా 1000 రూపాయలు ఇచ్చిన కూర్చోబెట్టలే. ఎవరు డబ్బులు ఇలే, ఇక్కడ ఇచ్చింది కేవలం 500 రూపాయలు డిపాజిట్ కట్టారు అంతే. అంత మించి నాకు 1000 ఇచ్చిన వాళ్ళు లేరు, లేదా 1,00,000 ఇచ్చిన వాళ్ళు లేరు, మా చుట్టాలు లేరు, లేదా రికమెండేషన్ లేవు. నైపుణ్యం ఆధారంగా వీళ్ళని కూర్చోబెట్టాం. వాళ్ళని ఎందుకు కూర్చోబెట్టాం? వాళ్ళని ఇందులో కలుపుకోవాలని చెప్పి కొత్తగా వచ్చారు, వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఇవ్వాలి, వాళ్ళని కొంచెం ఉన్న వాళ్ళు కొంచెం ముందు సీన్ కలుపుతాను ఆ విధంగా కలిపాను తప్పితే దీనికి మించిన సామాజిక సమరసత ఇక్కడ ఎటువంటి భేదం లేదు, కుల మతాలు భేదాలు లేదు, మతాలతో కూడా సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు మాకు. ఇక్కడ మీరు చూస్తే మీరు మా ఈ యొక్క బ్యాచులర్ కానీ దగ్గర దగ్గర 20 to 30% బుర్కాలతో వస్తారు మా దగ్గరికి.
మీరు మా ఎన్ని వీడియోలు చూడండి, బురకాలతోనే వస్తారు. 20% మినిమం 25% బురకాలతోనే వస్తారు. వాళ్ళు ఎప్పుడు అసలు వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళు అసలు ఇది ఇక్కడ రాగానే దేవుడు ఉంటాడు, ఇక్కడ దీపం వెలిగిస్తారు, మా చేత ప్రార్థన చేపిస్తారని ఏ రోజు కూడా వాళ్ళు
అబ్జెక్షన్ చేయాలి.
అసలు వాళ్ళు ఇక మా వాళ్ళకంటే వాళ్ళు బాగా పాడతారు. ఒక్కసారి ఒక అమ్మాయి ఉండేది, ఒక 1 year back 2 years back, ఆ అమ్మాయి పాడితే అసలు అది ముస్లిమా అది హిందూ మాకేం అర్థమయ్యేది కాదు. అట్లా ఇక్కడ మాకు కావాల్సింది, మేము చూసేది మానవత్వం, మనిషిని చూస్తున్నాం అంతే. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మంచిగా నేర్చుకొని ఆర్థికంగా నిలబడితే అది ఆ కుటుంబానికి, సమాజానికి, దేశానికి కూడా మంచిది. డబ్బు లేకపోతేనే కదా మనకి పిచ్చి ఆలోచనలు వచ్చాయి. మంచిగా ఉద్యోగము వ్యాపారం బాగా నడుస్తుంది, పిల్లలు బాగున్నారు, నీకు స్కిల్ నేర్చుకున్నావు, నువ్వు నా డబ్బులు సంపాదించుకుంటున్నావు, ఇక నీకు అసలు
గొడవే ఉండదు,
గొడవ ఉండదు, తప్పుడు ఆలోచన ఉండదు, పక్కింటి వాళ్ళు తొంగు చూసే టైం కూడా ఉండదు నీకు. లేకపోతే ఏమైంది, అక్క అక్కడ ఆయన ఏం చేస్తుండు, ఈయన ఏం చేస్తుండు. కాబట్టి అందరినీ డబ్బు ఒకటే కాకుండా ఈ మానసిక పరివర్తన, మానసిక కూడా వాళ్ళని గట్టిగా స్ట్రాంగ్గా చేయాలని చెప్పి ఆలోచన.
నాగలక్ష్మి.
ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు ఈ కోర్సు?
23-25 డేస్ అవుతుంది.
ఎలా ఉంది అంటే చాలా వరకు కూడా ఇలా కోర్సు నేర్పిస్తామని జాయిన్ అయ్యాక పిన్నులకు, సూదులకు అవి ఇవి మీరే తెచ్చుకోవాలి, ఇట్లా చాలా బయటకు వచ్చాయి కదా. అలా ఉందా ఇక్కడ? పూర్తిగా ఫ్రీగానే నేర్పిస్తున్నారా? ఇక్కడికి వచ్చాక మీకు మీ మీద ఎంతవరకు ఆత్మవిశ్వాసం వచ్చింది?
అన్నీ ఫ్రీగానే ఉన్నాయి మేడం. ఒక 500 మనం డిపాజిట్ చేసాం కానీ ఇంక అంతకు మించి మనం ఏం చేయలేదు. అన్నీ వాళ్ళు మెషినరీ ఇచ్చారు, మనం మిషన్ల దగ్గర కుట్టుకోవటం కానీ మేడం చెప్పిన తర్వాత ఇంకా క్లాస్ అయిపోయాక కూడా 2-3 గంటలు ఉండి కూర్చొని కుట్టుకునేటట్టు అవకాశం ఉంది మనకి.
నీ పేరేంటి?
ఎస్తేర్ రాణి.
ఎస్తేర్ రాణి. ఇదేనా చదువుకుంటున్నావా?
చదువుకోవట్లేదు, ఆపేసిన.
ఎంతవరకు చదువుకున్నావు?
7 వరకు చదువుకున్నా.
ఓకే. ఎవరు చెప్పారు నీకు ఇక్కడ ఇది నేర్పిస్తున్నారు టైలరింగ్ అని?
అంటే మా బాబాయ్ చెప్పాడు, నన్ను ఇక్కడికి దింపుతాడు రోజు వచ్చి.
ఎలా ఉంది ఇక్కడికి వచ్చి ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నావు?
నేనా 22 రోజులైంది నేర్చుకోబట్టి.
ఏం నేర్చుకున్నావు ఇప్పటి వరకు?
బాడీ లంగా, పెట్టికోట్ అండ్ టాపు, పాయింట్, ఈ జాకెట్లు ఇవన్నీ నేర్చుకుంటున్నా.
భారతి మేడం.
భారతి, మీరు ఎక్కడి నుంచి వస్తారు?
NTR circle, Khammam.
NTR. Okay. ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు? ఎలా ఉండేది? ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
నేను స్టడీ మొత్తం కంప్లీట్ అయింది మేడం. బట్ ఏ జాబ్ రాశాను, జాబ్ రాలేదు. ఇంకేదో ఒకటి ఇంట్లో సార్ చెప్పారు కదా, మనం కూడా లేడీస్ కూడా ఆర్థికంగా ఏదో ఒక సపోర్ట్ ఉండాలి ఫ్యామిలీకి అనేసి నేర్చుకోవడానికి వచ్చాము మేడం.
మీకు అంటే మీరు ఏ అంబిషన్తో అయితే ఇక్కడికి వచ్చారో అది ఫుల్ఫిల్ అవుతున్నట్టుందా?
అవుతుంది మేడం. మాకు మేడం చాలా బాగా చెప్తున్నారు. చాలా ఓపికగా ఎన్నిసార్లు అడిగినా చెప్తున్నారు. బాగుంది మేడం, వాతావరణం చాలా బాగుంది ఇక్కడ.
ఈ రోజుల నుంచి నేర్చుకు
మేము 1 వీక్ అవుతుంది మేడం న్యూ జాయినింగ్.
ఓకే. అంటే కొత్త వాళ్ళని పాత వాళ్ళని కూర్చోబెట్టి నేర్పిస్తారా, సపరేట్గా మీకు చెప్తుంటారా?
అంటే రెండు కంబైండే, కాకపోతే వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళిపోయారు కాబట్టి మేము ఫస్ట్ నుంచి కుట్టాలి కదా, డేకి 2-3 అలా కుట్టేస్తున్నాము.
ఓకే. టైం ఎక్కువ తీసుకొని. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
హౌస్ వైఫే మేడం.
ఓకే. అంటే ఇది నేర్చుకుంటున్న తర్వాత ఎలా ఉంది?
బాగానే ఉంది మేడం.
నిషాతాజు, ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు?
నేను 45 క్లాసెస్ అని చెప్పారు, ఇప్పుడు దాకా 22 క్లాసెస్ అయిపోయినాయి.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
టీఎన్జిఎస్ కాలనీ ఇక్కడే.
ఓకే. ఎలా ఉంది అంటే ఇక్కడికి వచ్చి మీకు మీరు ఉపాధి పొందడానికి ఒక శిక్షణ తీసుకుంటున్నారు?
బాగుంది మేడం. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. నాకు కూడా కాన్ఫిడెంట్ వచ్చింది, నేను కూడా టైలరింగ్ చేస్తాను అని.
మీ పేరండి?
నా పేరు ఉపేంద్ర అండి.
ఉపేంద్ర గారు. అంటే మీరు ఇది మొదటి బ్యాచ్, ఇంతకు ముందు బ్యాచ్ కూడా మీరే ఇచ్చారు?
ఇంతకుముందు బ్యాచ్ కూడా నేర్పాను.
మొత్తం మీరు ఎంతమందికి నేర్పించుంటారు ఇప్పటివరకు?
నేను అంటే అంతకుముందు నేను నేర్చుకొని, నేను 10thలో నేర్చుకున్నా, 10th అయిపోయాక నేర్చుకున్నా. ఆ తర్వాత ఇక పెళ్ళయ్యాక గవర్నమెంట్ తరపునే 45 రోజుల కోర్సులు ఒక 2 బ్యాచ్లు నేర్పేశా గాంధీనగర్లో. ఇప్పుడు ఇక్కడ మొన్న ఒక బ్యాచ్కి 36 మందికి నేర్పేశాను. ఇప్పుడు ఇది రెండో బ్యాచ్ అన్నమాట.
ఎలా అనిపిస్తుంది అంటే ఒక సంస్థను ఏర్పాటు చేసి మహిళలలో ఉపాధిని కల్పించాలి అని శిక్షణనివ్వడం
చాలా సంతోషంగా ఉంది మేడం.
ఎలా ఉంటారు? దీన్ని ఆర్గనైజ్ చేసే సంస్థ సంబంధించి వాసుదేవరావు గారు కానీ మిగిలిన వాళ్ళు కానివ్వండి.
సార్ వాళ్ళందరూ మంచిగా ఉంటారు సార్ మేడం. అందరూ నాకు మంచిగా సపోర్ట్గా ఉంటారు. మంచిగా నేర్పమ్మా, మంచిగా ఉండండి, అందరినీ నా బిడ్డలాగా చూసుకొని నేర్పుతున్నా మేడం.
రైట్. చూసారు కదా, అంటే మహిళలలో ఉపాధిని కల్పిస్తే ఫ్యామిలీని సస్టైన్ చేయొచ్చు. ఆర్థిక భారం ఏ కుటుంబానికైతే ఉండదో ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా తప్పుదారి పట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి ముందు దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. అలా చేయాలి అని అంటే ప్రతి ఒక్కరూ బయటికి రావాలి. నేను సంపాదించుకోవాలి, నా కొడుకులకు సంపాదించుకోవాలి అనే దాంతోపాటు మనం పుట్టిన నేల రుణం తీర్చుకోవాలి, అక్కడ ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో అడుగు ముందుకు వేయాలి అని వాసుదేవరావు గారు పుట్టిన స్వస్థలం ఖమ్మం కాబట్టి ఇక్కడ ఇలాంటి శిక్షణ తరగతులను ఏర్పాటు చేసినట్టుగా ఇప్పటికే బ్యాచెస్ కూడా వెళ్ళిపోయినట్టుగా ఇది నడుస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడం కానివ్వండి, అప్పటిదాకా వాళ్ళు ఉన్న లైఫ్ స్టైల్ కొత్తగా మారిపోవటం కానివ్వండి చూస్తూనే ఉన్నాం. 15,000కు పైగా వివిధ వృత్తులలో వీళ్ళు శిక్షణ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే గొప్ప విషయం 50,000 మందిని వివేకానందుడి జీవిత చరిత్రను ఆకర్షితులయ్యేలాగా వాళ్ళకు ఫుల్గా వివేకానందుడి జీవిత చరిత్రను తెలియజేశారు. ఎందుకంటే ఆయన నడిపిన సన్మార్గంలో నడిచిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు వీరులుగా నిలిచారే తప్ప ఎలాంటి పేరు తెచ్చుకోలేదు. కాబట్టి నిజంగా ఇలాంటివి ఇంకా చాలా చాలా రావాల్సిన అవసరం ఉంది. సామాజిక సమరతతోటి దేశాన్ని, ధర్మాన్ని ప్రేమించే విధంగా, ఈ పుట్టిన నేలకు రుణం తీర్చుకునే విధంగా ప్రతి ఒక్కరిని తయారు చేయాల్సిన బాధ్యత ఆ సమాజంలోని ప్రతి ఒక్కరికే ఉంది. వారైతే ఒక అడుగు ముందుకేశారు. ఇలాంటి వారు ఇంకా రావాలి, ఇలాంటివి అనేక కార్యక్రమాలు జరగాలి అని కూడా కోరుకుందాం. జై హింద్, జై భారత్.